మేమైతే ఈరోజు రాజమండ్రి వెళ్తున్నామండి. కోటిపల్లి బస్ స్టాండ్ దగ్గర శ్యామల థియేటర్ పక్కన ఆర్వీ రెస్టారెంట్ అని ఉందండి. సో అక్కడికైతే వచ్చేసాము. ఇందులో ఫుడ్ అయితే చాలా బాగుంటుంది. అంతకు ముందు అయితే మేము ఒకసారి శ్రీకన్యాకి వెళ్ళామండి. కానీ ఫుడ్ అయితే మాకు అంతగా నచ్చలేదు. వేరే ఏ రెస్టారెంట్ లో తిన్నా ఇక్కడ తిన్నా హ్యాపీనెస్ అయితే ఉండదన్నమాట. ఫస్ట్ మేమైతే చిల్లీ చికెన్ చెప్పామండి. అది కాస్త లేట్ అవుతుందని చెప్పారు. సో అందుకనేసి మేమైతే డైరెక్ట్ గా ఇక బిర్యానీ చెప్పేసామన్నమాట. మేము వచ్చేటప్పటికే రెండు అయిపోయింది. ఎందుకంటే పెద్ద బాబుని కాలేజ్ లో జాయిన్ చేద్దాము, ఏది బాగుంటుందా అని చూసి వచ్చేసరికి లేట్ అయిపోయిందండి. సో అందుకని ఇంకా బిర్యానీ ఆర్డర్ చేసామన్నమాట. మటన్ ఫ్రై పీస్ ఒకటి, చికెన్ ఫ్రై పీస్, అలాగే మిక్స్డ్ బిర్యానీ ఒకటి చెప్పామండి. ఇది మటన్ బిర్యానీ అండి. మటన్ ఫ్రై పీస్ బిర్యానీ అనమాట. ముక్క చూసారా, చాలా అంటే చాలా సాఫ్ట్గా టేస్టీగా చాలా బాగుంది. రాజమండ్రి దగ్గరలో ఉంటే కనుక ఒకసారి తప్పకుండా ఆర్వీ రెస్టారెంట్లో ఫుడ్ అయితే టేస్ట్ చేయండి. ఇంత స్పైసీ ఫుడ్ తిన్న తర్వాత కంపల్సరీ నాకైతే లాస్ట్లో వన్ కప్పు ఇలా పెరుగు చట్నీ తినడం అలవాటు అండి. ఇక్కడ వరకు అంతా బాగానే ఉంది. సో ఇలా ఫుడ్ తినేసి వచ్చేసరికి ఇక్కడ వెయిటింగ్ హాల్లో మొత్తం ఫుల్ అయిపోయి ఉన్నారు. తీరా చూస్తే బయట వర్షం అండి, మామూలుగా అయితే లేదు. ఇక్కడ అందరూ వెయిట్ చేస్తున్నారు. అసలు చూడడానికి కూడా అవకాశం లేదనమాట బయటికి. ఇక్కడ వెయిటింగ్ హాల్ ఫుల్ అయిపోయింది అనేసి మళ్ళీ కొంతసేపు మమ్మల్ని లోపల కూర్చోమన్నారు. సో మా హస్బెండ్ అయితే బయట కారు చూస్తున్నారండి. వర్షం అయితే చాలా ఎక్కువైపోయింది. కారు చక్రాల వరకు కూడా వాటర్ అంతా వెళ్ళిపోయింది. వచ్చేసరికి మొత్తం ఇలా మునిగిపోయిందండి బయట అంతా కూడా. చాలా అంటే చాలా బీభత్సంగా అయిపోయింది. అక్కడ రెడ్ కలర్ కారు కనిపిస్తుంది కదా, అది మాదేనండి. చూసారు కదా,
మొత్తం చక్రాల దాకా వర్షం వెళ్ళిపోయింది. సో అంటే తీయడానికి కూడా లేదనమాట.
రోజు నిప్పులు కురిసే ఎండ కాసేది, కానీ ఈ రోజు మా బ్యాడ్ లక్ అండి ఇలా వర్షం రావడం అనేది. అందులోని మేము వచ్చేసరికి ఒక్క డ్రాప్ వర్షం కూడా లేదండి. సో బయట లోపలికి వెళ్ళి ఫుడ్ తిని వచ్చేసరికి ఇంత బీభత్సంగా అయిపోయింది అనమాట బయట. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. మా అమ్మగారు ఫోన్ చేశారు, అక్కడ వర్షం పడుతుంది జాగ్రత్తగా రమ్మని. అక్కడ వర్షం పడితే ఇక్కడ ఏం చేస్తామనేసి మా శ్రీవారు నవ్వుకున్నారనమాట. కానీ బయట ఎలా జరుగుతుందని లోపలికి ఏమాత్రం తెలియలేదండి. చూసారు కదా, బళ్ళు కూడా పడిపోయి ఏదో బొమ్మలు తేలుతాయి చూడండి, అలా తేలాయి అనమాట. బళ్ళు అయితే ఫుల్ గా మునిగిపోయాయి. వర్షం కొంతసేపు ఆగిందండి, మళ్ళీ స్టార్ట్ అయిందనమాట. మళ్ళీ ఇక్కడ వాటర్ అయితే ఎక్కువైపోతుంది అనేసి మా శ్రీవారు మా అబ్బాయిలు ఉన్నారు కదండి, వాళ్ళైతే వాటర్ లేని చోటికి కొంత లెక్క కారునైతే గెంటికి వెళ్ళారనమాట. ఇలా వాటర్ లో ఉన్నప్పుడు స్టార్ట్ చేయకూడదు అంటండి, అందుకనేసి పాపం వాళ్ళు గెంటుకుంటూ వెళ్ళారనమాట కొంత లెక్క.
సో ఇక్కడ ఏంటంటే మేం చేసిన తప్పు మీరైతే చేయొద్దండి. ఇక్కడ ఏం చేశారంటే
ఇక్కడ కారు చక్రాల దాకా వర్షం వచ్చేసింది కదండి, మొత్తం వాటర్ అంతా కూడా కారు లోపలికి వెళ్ళిపోయింది. సో లోపలంతా కూడా సీట్ల దగ్గరికి దాకా నిండిపోయిందండి. సో కారు పార్ట్స్ అన్నిటిలో కూడా వాటర్ అంతా వెళ్ళిపోయి ఉండిపోవడంతో ఇలా వాటర్ లో కారు ఎక్కువసేపు ఉన్నప్పుడు అస్సలు స్టార్ట్ చేయకూడదంటండి. ఒక టూ డేస్ అయినా పక్కన పెట్టి అలా వదిలేసేయాలంట.
కానీ ఇక్కడ ఏం చేశారంటే తెలియక స్టార్ట్ చేశారండి. సో వెళ్ళిపోదాము అనేసి స్టార్ట్ చేశారనమాట. అప్పటికే ఇందులో ఒక వాటర్ అంతా వెళ్ళిపోయి స్టీరింగ్ అలాగే గేర్లు మొత్తం పట్టేశాయి అనమాట. సో లాలా చెరువులో షెడ్ ఉంది కదా, అక్కడ చూపిద్దాం అనేసి జాయిగా వెళ్ళిపోయాము. వెళ్ళేసరికి కరెక్ట్గా షెడ్ దగ్గరికి వెళ్ళేటప్పటికి లోపలంతా కూడా
కొంచెం స్మెల్ కింద వచ్చిందండి. ఏంటి ఇలా వస్తుంది అనేసరికి లోపలంతా కూడా ఏసీలోంచి ఏదో దో సాంబ్రాణి ధూపం వేసిన పొగ కింద మొత్తం కప్పేసిందండి. సో అందులోని మంటలు వచ్చేసి పొగ చాలా అయితే చాలా ఎక్కువ వచ్చేసింది. చాలా భయం వేసింది కూడా. కరెక్ట్ గా కారు షెడ్ దగ్గరికి వచ్చేటప్పటికే లోపల మంటలు రావడంతో గమ్ముని పిలవడంతో వాళ్ళు పరిగెట్టుకుంటూ వచ్చి ఆ బ్యాటరీ కూడా వైర్లు అయితే లాగేశారండి. కార్లో ఇలా ఫైర్ అయినప్పుడు డోర్లు తెలియకుండా లాక్ పడిపోతాయంటండి. సో మాకేంటంటే గమ్మున దిగిపోవడంతో సేవ్ అయ్యామన్నమాట. నిజంగా షెడ్ దగ్గర కాకుండా ఎదర ఎక్కడైనా ఫైర్ వచ్చిందంటే మొత్తం కార్ అంతా కాలిపోయినండి. ఏంటంటే మనకి ఏం చేయాలో తెలియదు కదండి. సో ఇక్కడ కార్ దగ్గర షెడ్ దగ్గర వాళ్ళకి తెలిసిన తెలిసిన పని కాబట్టి గమ్ముని వైర్లు అయితే లాగేశారనమాట. అక్కడితో ఫైర్ అయితే ఆగిపోయిందండి. ఆ రోజు ఇంత ప్రమాదం అయితే తప్పిందండి.
కారు ఎలాగైందని బాధపడాలో,
ఇంతటితో బయటపడ్డామని సంతోషపడాలో కూడా అర్థం కాలేదండి.
ఈ వీడియో ఎందుకు పెట్టానంటే మాకులా తెలియని వాళ్ళు ఉంటారు కదండి, ఇలా వాటర్లో కారు ఉన్నప్పుడు స్టార్ట్ చేయకూడదని కొంతమందికైనా తెలుస్తుంది కదా అనేసి ఈ వీడియోని అయితే పెట్టానండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నేను ప్రతి వీడియోలో కూడా ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అని అంటాను కదండి. కానీ ఈ వీడియోలో మాత్రం ఇలాంటి వీడియో మళ్ళీ చేయకూడదని కోరుకుంటూ ఇంతటితో సెలవు తీసుకుంటున్నానండి.